Welcome to tiles master Telugu. ఈ గేట్ పిల్లర్లకి టైల్స్ 2x4 tiles వేస్తున్నాం. ఎలా వస్తుందో చూడండి. అన్నీ కటింగ్ చేసి పెట్టుకుంటున్నాం. 2x4 black tiles. ఇది వచ్చేసి ఎంవైకే అడిసివ్ సిమెంట్, ఇది గమ్ సిమెంట్ అంటారు. ఇది వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే ఇలా మిషన్ పెట్టి కలపరు. ఆ పొడి వేసేసి దాంట్లో మళ్ళీ సిమెంట్ మిక్స్ చేసి కట్టెబట్టి తిప్పి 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 అవి కలుసుకోదు, ఉడకలు ఉడకలు అలా ఉంటుంది. ఆ ఉడకలు ఉడకలు ఉంటే ఏమవుతుందంటే ఏరు దూరుతుంది దాంట్లోకి, చాలా రోజులు ఉండదు అనమాట. ఏరు దూరిందంటే కంపల్సరీ ఊడిపోతాయి. ఇది వచ్చేసి ఫిల్టర్లకి ఇది వచ్చేసి కత్తెరలు వేస్తున్నాము. అది ఎలా వస్తుంది లాస్ట్లో చూపిస్తా. వీడియోలో కనపడాలని మళ్ళీ ఇంట్రెస్ట్. ఇది ఎలా వేయాలంటే ఇలా ఫిల్లర్లకి కానీ ఎక్కడైనా కానీ గోడకు అప్లై చేయాలంటే ఇలా అప్లై చేయాలి దీన్ని. చాలామంది బిల్ల మీద వేసేసి మధ్యలో అట్లా నిలిపేసి అలా పెట్టేస్తారు. అవి అలా కరెక్ట్ కాదు. దీంట్లో ఇంకో లింక్ ఉంది, అది కూడా చెప్తా ఇప్పుడు చూపిస్తా క్లియర్గా. కంపల్సరీ గోడకి ఇలా అప్లై చేసుకుంటే ఎక్కడ కానీ మధ్యలో ఎయిర్ అనేది దూరదు. చాలామంది బిల్ల మీద వేసి మధ్యలో వేసేసి అలా నిలిపేసి పెట్టేస్తారు. అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మనం టైల్స్ పీస్ మీద వేసుకునేటప్పుడు ఇలాగా వచ్చేసి ఆపోజిట్లో వేయాలి. ఆపోజిట్లో వేస్తే దానికి అతికించినప్పుడు ఎక్కడే కానీ ఏరు లేకుండా టైల్స్కి ఆ గమ్ సిమెంటు కంపల్సరిగా ఎక్కడైనా గ్యాప్ లేకుండా కూర్చుంటుంది. చూడండి, వేసిన తర్వాత ఇలా వచ్చాయి. కత్తులు వేస్తున్నామన్నాం కదా, ఈ మూట అనేది కనపడకుండా ఇలా వస్తుంది అనమాట. ఈ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఫుల్ వీడియో ఇంకా చేయలేదు, చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.